తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలం వాసంశెట్టి వీరబాబు కుమార్తె జాహ్నవి దీపావళి క్రాకర్స్ కాలుస్తుండగా ప్రమాదానికి గురైన సంగతి తెలిసిందే. విషయం తెలుసుకున్న పిఠాపురం జనసేన ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ ఆధ్వర్యంలో బాధితురాలి తల్లిదండ్రులకు 1,23,000 రూపాయలు అందజేయడం జరిగింది. దాతల సహకారంతో ఈ నిధులు సమకూర్చడం జరిగిందని, పాప ఆరోగ్యానికి అవసరమైన నిధులు అందజేయడానికి జనసేన పార్టీ అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు.
నమస్కారం. బిక్కవోలు గ్రామానికి చెందిన వాసంశెట్టి వీరబాబు గారి కుమార్తె జాహ్నశ్రీ దీపావళి రోజున దురదృష్టవశాత్తు ప్రమాదానికి గురై హాస్పిటల్లో ఇంకా ట్రీట్మెంట్ పొందుతున్నారు. చాలా దురదృష్టం ఇటువంటి సంఘటన జరగటం. మనమంతా కూడా పండగ సందర్భంగా కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇవన్నీ కూడా చెప్పి చెప్పి రావు. ఈ ఇంతటి విపత్తులో ఉన్న వీరిని ఆదుకోవాలని బిక్కవోలు మండలానికి చెందినటువంటి జన సైనికులందరూ కూడా సమిష్టిగా ఏకమై ఈ రోజున 1,23,000 రూపాయలు వారికి ఆర్థిక సహాయం చేయడం చాలా చాలా ఆనందకరం. ఎందుకంటే వీరంతా కూడా చాలా చిన్న చిన్న కార్యకర్తలు. జనసేన యొక్క బలం ఇదే. ఏదైనా ఎవరైనా ఆపదలో ఉంటే ఆదుకోవాలన్నదే జనసేన పార్టీ లక్ష్యం. అదే మా నాయకుడి యొక్క రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ యొక్క ఆశయం. అదే స్ఫూర్తితో మమ్మల్ని అందరినీ తీర్చిదిద్దాడు. ఎక్కడైనా కష్టంలో ఉంటే వారిని ఆదుకోవాలనే, అధికారంలో ఉన్నామా ప్రతిపక్షంలో ఉన్నామా అనేది కాదు, వారికి అండగా నిలబడాలన్నదే జనసేన పార్టీ లక్ష్యం. తదనుగుణంగా పనిచేస్తున్నటువంటి బిక్కవోలు జన సైనికులకు, నాయకులకు, నాతో పాటు ఈ సమావేశంలో పాల్గొన్న రాబాడు నాగ్ గారికి, ఇందల ఈరబాబు గారికి, మన పళ్ళు గారికి, మిగతా బిక్కవోలు కొండబాబుకి, మిగతా బిక్కవోలు మండల నాయకులు, జనసేనకు అందరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. తప్పకుండా కూడా వీరి కుమార్తె త్వరగా కోలుకుని ఇంటికి రావాలని మనఃపూర్వకంగా ఆ భగవంతుడిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధి మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా NXT digital satellite signals తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో 550కు పైగా పే ఛానల్స్, 16 లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు SAAKSHYAMTV సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. 16 లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు DCN news channel మీ ముందుకు వచ్చింది. ఇట్లు DCN news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, 9959396868, Adityanagar, Nellore.